ఎట్లా తెలిసిందంటే మీరు రావడంతోనే చైర్మన్ గారి సహకారం ఎంత కూడా డెబ్బై శాతం జీవో అనేది మంచి అవకాశాన్ని మీరు కల్పించారు. ఇలా చాలామంది ఇప్పుడు ఇప్పుడు ఈ సారు అసలు లేని నడవలేదు, ఎంతోమంది చాలా దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి వాళ్ళు కోరుకున్న ప్లేస్లో ఎంతకాలమైనా ఉండే విధంగా మీరు ఆ థర్టీ ఫోర్ జీవో తీసుకురావడం అనేది నిజంగా గుండెలలో నిలిచిపోయింది. ఇలా మిగతా సంఘాలు కూడా ఒక గొప్ప మంచి పని చేసామని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మాకు అంత మేలు చేస్తున్నందుకు మేము జన్మద మేము మాతో పాటు మా కుటుంబాలు, మా పిల్లలు అందరూ కూడా మీకు రుణపడి ఉంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది ఉంటూ కుటుంబంలో నలుగురు వేసుకున్న మా పేరెంట్స్, మా పిల్లలు, మా భార్యలు అందరూ కలిపి మీకు రుణపడి ఉంటున్నాం. మీకు మీ కాంగ్రెస్ మన ప్రభుత్వానికి ప్రభుత్వానికి నిజంగా ఒక మంచి పేరు తెచ్చేటటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టారు. అదేవిధంగా మీరు మాకు ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు మెయిన్ ఏంటంటే హారిజాంటల్ సిస్టమ్ ఒకటి మన ప్రెసిడెంట్ గారు చెప్పింది సార్. హారిజాంటల్ సిస్టమ్ అది కొద్దిగా వస్తే మాకు ఇబ్బంది అవుతుంది. హారిజాంటల్ సిస్టమ్ రావద్దు. హారిజాంటల్ సిస్టమ్ ఉంటే రిజర్వేషన్ పాలసీలు అనేది లేకుండా పోయే అవకాశం ఉంది. హడక్వస్ అని ఇప్పుడు బిహెచ్ఎల్ ప్రమోషన్ జరుగుతున్నాయి. అందులో ఆల్రెడీ ఓపెన్లో పోయినటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి మన రోస్టర్లో ఫిక్స్ చేస్తున్నారు. అది కూడా లేకుండా చూస్తే బాగుంటుంది అని అన్న. తర్వాత నేను తీసినటువంటి డెబ్బై శాతం జీవో, థర్టీ ఫోర్ జీవోలో డెబ్బై శాతం బదులుగా ఫార్టీ పర్సెంట్ ఒకటి తీసుకొస్తే బాగుంటుంది అనేది ఒకటి. ఇంకా మన యొక్క సేవా కార్యక్రమాలు విస్తరించబడతాయి. అదేవిధంగా ఆన్ డ్యూటీ చదువు చదువుకోవడానికి మనకు ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు ఉందో అది కూడా ఒకటి కల్పిస్తే బాగుంటుంది. దీని మీద ఎలాంటి ఫైనాన్స్ ఎలాంటి ప్రాబ్లం లేదు. తర్వాత మా రికగ్నిషన్ ఎందుకు అడుగుతున్నామంటే మా అసోసియేషన్కు ఎక్కువ మంది ఉన్నారు. ఇలా ఏంటంటే ప్రభుత్వం మంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు ఫార్టీ టూ జీవో తీసుకురావడం చాలా గొప్ప వరం. నిన్న థర్టీ ఫోర్ జీవో తీసుకురావడం గొప్ప వరం. చాలామంది మారుమూల ప్రాంతాల్లో, ములుగు, జయశంకర్ భూపాలపల్లి అలాంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి మా దివ్యాంగ ఉద్యోగ సోదరులు కూడా ఈ విషయాలు తెలియవు. కొంతమందికి మన ప్రభుత్వం దివ్యాంగ ఉద్యోగులకు, దివ్యాంగ సోదరులకు ఏమేమి బెనిఫిట్స్ కల్పిస్తుందో తెలియదు. అలాంటి కొన్ని మేము పబ్లిసిటీ చేయడానికి కనీసం మీలాంటి అఫీషియల్ కార్యక్రమాలకు రావడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి మీరు ఓడి ఫెసిలిటీ రికగ్నిషన్ కల్పించినట్టయితే ఇంకా మన ప్రభుత్వం చేపట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనకు ఎక్కువ మందికి షేర్ చేయడానికి అవకాశం ఉంటే బాగుంటుందన్న. మీరు మా అసోసియేషన్ అతిపెద్దదిగా అన్ని రకాల కేటగిరీలు ఉన్నారు. బిహెచ్ ఉన్నారు, హెచ్హెచ్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఎందుకంటే రాత్రి.